అలా ఎలా ఉన్నారు బాగున్నారా మేమైతే బాగున్నాం ఈరోజు మంచి కంటెంట్తో అనేది మీ ముందుకు అనేది రావడం జరిగింది ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్లో కొంతమంది అడుగుతున్నారండి ఓన్ కంటెంట్ చేసుకోవచ్చా లేకపోతే మామూలుగా ఇతర కంటెంట్స్ వాయిస్ అనేది పెట్టుకుని మనం వీడియోస్ అనేది అప్లోడ్ చేసుకోవచ్చు అనేసి అడుగుతున్నారు కాబట్టి మనం ఈరోజు అనేది మన సబ్స్క్రైబర్స్ కోసం అనేసి ఈ రోజు అనేది ఆ యొక్క విషయాన్ని అనేది మాట్లాడాలని చెప్పేసి ఈ రోజు అనేది ఈ యొక్క వీడియో రూపంలో అనేది మన సబ్స్క్రైబర్స్కి చెప్పాలని చెప్పేసి ఈ రోజు అనేది ఈ యొక్క వీడియో అనేది చేయడం జరుగుతుంది ఎందుకంటే మనం ఓన్గా స్పీచ్ ఇచ్చుకొని చేస్తే మనకి చాలా మంచిదండి ఎందుకంటే ఓన్గా చెప్పుకునేటప్పుడు మనకి ఏంటంటే వాయిస్ అనేది మనకి వేరే అనేది అర్థమవుద్దండి అవ్వడం చేత అనేది మనం ఏంటంటే ఫలానా ప్లేస్కి అనేది వెళ్ళి యొక్క ఏంటంటే ఒక ప్లేస్ అనేది తీసుకుంటాం అండి ఆ ప్లేస్ యొక్క దీని గురించి అనేది వివరించడం జరుగుతుంది ఎందుకంటే ఇప్పుడు అదరా అంటే వేరే వాళ్ళ దాన్ని తీసుకొని ఏంటంటే వాయిస్ మనది ఓన్ కంటెంట్ ఇచ్చుకోవడం బెటర్ ఎందుకంటే ఓన్ కంటెంట్ ఇస్తే మనకి ఏంటంటే మనకి రీచ్ అవ్వడానికి అనేది బాగా ఉంటుందండి నెక్స్ట్ రెండో విషయానికి వచ్చేసరికి ఏంటంటే కాపీ రైట్స్ అనేది ఇతర కంటెంట్స్ అయితే ఎక్కువగా కాపీ రైట్స్ అనేది పాడడం జరుగుతుంది కాబట్టి మీరు దయచేసి ఓన్ కంటెంట్ అనేది ఇచ్చుకోవడం బెటర్ అంటే కొంచెం యూట్యూబ్లో అనేది ఉంటాయి అంటే ఇచ్చుకోవడానికి అనేది కాపీ రైట్ లేకుండా వేరే వాళ్ళది ఇచ్చుకోవచ్చు కాకపోతే అన్ని వీడియోస్కి అనేది ఈ యొక్క యూట్యూబ్లో అనేది వీడియోస్ అనేది అప్లోడ్ చేయకూడదండి మనం ఓన్గా చేసుకునేది అయితే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి ఎందుకంటే ఎక్కువగా ఓన్గా చేసుకుంటే మనకి రే అనేది మానిటైజేషన్ అనేది మోనిటైజేషన్ అయ్యేటప్పుడు మనకి ఇబ్బంది అవుద్దండి ఎందుకంటే వీళ్ళు వేరే వాళ్ళు కంటెంట్ చేస్తున్నారా మన అంటే ఓన్గా కంటెంట్ చేస్తున్నారనేది యూట్యూబ్ అనేది చెక్ చేయడం జరుగుతుంది నెక్స్ట్ ఏంటంటే యూట్యూబ్కి అనేది గైడ్లైన్స్ కూడా ఉంటాయండి ఆ గైడ్ లైన్స్ అనేది కూడా మనం ఏంటంటే ఆ గైడ్లైన్స్ ప్రకారం మనం ఈ యొక్క యూట్యూబ్లో అనేది వీడియోస్ అప్లోడ్ చేయాలండి ఎందుకంటే మనం యూ యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం వీడియోస్ అప్లోడ్ చేస్తే మనకి చాలా బెనిఫిట్ అండి నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి మనం పెట్టే ప్రతి ఒక్క కంటెంట్ అనేది ప్రతి ఒక్కటి కూడా యూట్యూబ్ టీబ్ అనేది కంపల్సరీ అనేది చూస్తుంది చూడడం చేత అనేది మనం పెట్టింది రియల్ వీడియోసా లేదా అనేది ప్రతి ఒక్కటి కూడా యూట్యూబ్ టీమ్ అనేది కంపల్సరీ అనేది చెక్ చేస్తుంది నేను చెప్పేది ఏంటంటే మన ఓన్ కంటెంట్ అనేది మన ఓన్ వాయిస్ అనేది ఇచ్చుకుంటే మనకి ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే ఇప్పుడు మేము ఓన్ కంటెంట్ ఇస్తున్నాం కానీ మనకి ఏంటంటే యూస్ అనేది రావడం లేదంటున్నారు ఇప్పుడు ఒకటి రెండు వీడియోస్ అనేది ఇవ్వకూడదండి రోజుకి సుమారు రెండు వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి ఎందుకంటే ఒక వీడియో అప్లోడ్ చేసేసరికి మనకి యూ యూస్ అనేది ఎక్కువగా రావండి ఎందుకంటే ఎక్కువగా యూస్ గురించి అనేది కష్టపడాలి ఎందుకంటే ఇప్పుడు ఒక్క వాయిస్ ఇచ్చేసి మనం యొక్క వీడియో అనేది అప్లోడ్ చేస్తే అవ్వదు కదండి ఎక్కువ శాతం అనేది మన ఓన్ వాయిస్ అనేది ఇచ్చుకోవడం బెటరు నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మానిటైజేషన్ అయ్యేటప్పుడు మనకి ఇబ్బంది అవు అవుతుందండి ఎందుకంటే వాళ్ళు యూట్యూబ్ టీమ్ ఇప్పుడు అంటే ఏంటంటే యూట్యూబ్ టీమ్ అనేది చెక్ చేసేదండి ఇప్పుడు ఏంటంటే ఏ ఏ సిస్టమ్ అనేది రావడం జరిగింది అది మొత్తం ఏఈ మొత్తం చూసుకుంటుందండి అప్పుడులా అయితే ఇప్పుడు యూట్యూబ్ మొత్తం చెక్ చేయడం జరుగుతుంది కాబట్టి మీరు దయచేసి ఓన్ కంటెంట్ ఇస్తారని చెప్పేసి ఈ యొక్క వీడియో అనేది ఇంతటితో అనేది ముగించడం జరుగుతుంది ఓకే జై హింద్